Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, మన తెలంగాణ రాష్ట్రంలో ఏఎన్ఎం లేదా మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించిన పరీక్ష డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన జరగబోతుంది. ఈ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వడానికి ఇంకా మీకు ఎక్కువ సమయం లేదు కాబట్టి ఉన్న ఈ సమయాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకోండి. చాలామంది హాల్ టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అని అడుగుతున్నారు. ఎగ్జామ్కి వన్ వీక్ బిఫోర్ మీరు హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇస్తారు. మన ఛానల్లో కూడా నేను అప్డేట్ ఇస్తాను. ఛానల్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఈ వీడియోలో మీకు నేను ఫస్ట్ ఎయిడ్ అనేటువంటి సబ్జెక్ట్ నుంచి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ విత్ ఎక్స్ప్లెనేషన్ అయితే చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నేను చెప్పే మొత్తం ప్రశ్నల్లో మీకు ఎన్ని క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ చేయగలిగారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఏఎన్ఎం ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నట్లయితే మన యొక్క యాప్లో సిలబస్లో ఉన్నటువంటి ప్రతి టాపిక్ని కూడా మిస్ అవ్వకుండా ఒక టెస్ట్ సిరీస్ అయితే పెట్టడం జరిగింది. ఇందులో ఎప్పటికప్పుడు సబ్జెక్టుల వారీగా కొత్త టెస్టులు అయితే పెడుతూ ఉన్నాము. మీకు నచ్చిన సమయంలో ఫ్రీగా ఉన్నప్పుడు ఈ టెస్టులు అయితే ప్రాక్టీస్ చేసుకోవచ్చు. చాలామందికి డౌట్ ఉంటుంది, మీరు ఎప్పుడు పడితే అప్పుడే రాయాలేమో అని. అలా ఏమీ లేదు, మేమైతే సబ్జెక్ట్ వైజు ప్రతి టాపిక్ని కూడా కవర్ చేస్తూ టెస్టులు అయితే పెడతాము. మీకు నచ్చిన సమయంలో మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ప్రతి ప్రశ్నకి కూడా ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. ప్రతి టెస్ట్ సబ్మిట్ చేసిన తర్వాత ఎన్ని కరెక్ట్గా పెట్టారు, ఎన్ని రాంగ్ పెట్టారు, ఏ ప్రశ్నకు ఏ ఆన్సర్ అన్నీ కూడా తెలుస్తాయి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకొని కోర్సు వెంటనే పర్చేస్ చేసుకోండి. ప్రస్తుతం ఆఫర్ పెట్టాము. ఫోర్ డబల్ నైన్ ఉండే కోర్స్ వాల్యూ అనేది ప్రస్తుతం టూ డబల్ నైన్కి ఇస్తున్నాము. ఆఫర్ అయితే వెరీ సూన్ క్లోజ్ అవుతుంది. మీరు ఇంకా కోర్స్ తీసుకోకపోతే త్వరగా తీసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. కోర్స్ తీసుకోవడం మీకు రాకపోయినా మీకేమైనా డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్లో ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చా, అందులో జాయిన్ అయ్యి గ్రూప్ అడ్మిన్కి మెసేజ్ చేసి మీ డౌట్స్ క్లియర్ చేసుకోండి. ఇక అస్సలు ఆలస్యం చేయకుండా ఫస్ట్ క్వశ్చన్ అయితే చూద్దాం. మొదటి ప్రశ్న ఏమిటి అంటే, what is the first step in providing first aid for a person who has collapsed and is unresponsive? అంటే కుప్పకూలిన మరియు స్పందించిన వ్యక్తికి ప్రథమ చికిత్స అందించడంలో మొదటి దశ ఏమిటి అడుగుతున్నారు. మన టెస్ట్ సిరీస్లో కూడా ఇలానే ప్రశ్నలు ఉంటాయి, ఆప్షన్స్ ఉంటాయి, ఎక్స్ప్లెనేషన్ కూడా మీరు టెస్ట్ సబ్మిట్లు చేసిన తర్వాత తెలుసుకునేందుకు అవకాశం అయితే ఉంటుంది. ఆప్షన్స్ అయితే చూడండి, బోత్ ఇంగ్లీష్ మరియు తెలుగు మీడియంలో టెస్ట్ సిరీస్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా అలానే ఉంది. ఆప్షన్ ఏ ఏమిచ్చారు? చెక్ ఫర్ బ్రీతింగ్ అంటే శ్వాసను పరీక్షించడం, చెక్ ఫర్ ఏ పల్స్ అంటే పల్స్ను పరిశీలించడం, గివ్ చెస్ట్ కంప్రెషన్స్ అంటే ఛాతి కుదింపులు ఇవ్వడం అంటే కంప్రెషన్స్ అనేవి చేయడం, కాల్ ఫర్ హెల్ప్ అంటే సహాయం కోసం కాల్ చేయడం. ఇక్కడికి వచ్చినేంటి, కుప్పకూలిన మరియు స్పందించిన వ్యక్తికి ప్రథమ చికిత్స అందించడంలో మొదటి దశ ఏమిటి అంటున్నారు. కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే option D help, call call for help అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఫస్ట్ స్టెప్ అనేది అదనమాట.
ఇక్కడ కొంచెం క్లియర్గా చూద్దాం. ఇతర విధానాలను ప్రారంభించడానికి ముందు సహాయం కోసం కాల్ చేయడం ద్వారా ఎల్లప్పుడూ కూడా సహాయాన్ని అందించడం మొదటి దశ. అంటే పై వాటిలో మీరు ఏదైనా చేయాలి అనుకోవచ్చు, అయితే అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ కాల్ ఫర్ హెల్ప్ అనేది చేయాలి. ఎందుకంటే ఇక్కడ మనకి పర్సన్ కంప్లీట్గా కుప్పకూలిపోవడం జరిగింది, వ్యక్తి కూడా స్పందించట్లేదు. కాబట్టి మీరు ముందుగా ఎమర్జెన్సీ లేదా హెల్ప్ కోసం కాల్ చేసి తర్వాత మీ యొక్క ఫస్ట్ ఎయిడ్ అనేది చేయొచ్చు అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. What is the primary treatment for a person suffering from a burn injury? అంటే కాలిన గాయంతో బాధపడుతున్న వ్యక్తికి ప్రాథమిక చికిత్స ఏమిటి అంటున్నారు. ఫోర్ ఆప్షన్స్లో అప్లై ఐస్ అంటే ఐస్ అంటే మంచు అనేది అక్కడ పెట్టడం, అలాగే run cold water over the burn కాలిన గాయం మీద చల్లని నీటిని నడపడం, యూజ్ ఆయింట్మెంట్స్ అంటే లేపనాలు ఉపయోగించడం. నెక్స్ట్ ఆప్షన్ డి ఏంటనేది ఒకసారి అయితే చూద్దాం. Option D cover the burn with a cloth అంటే కాలిన ప్రదేశాన్ని గుడ్డతో కప్పడం అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ బి అవుతుందన్నమాట. ఆప్షన్ బి అంటే కాలిన గాయం మీద చల్లని నీటిని నడపడం లేదా పోయడం అనమాట. ఓకేనా? దానికి సంబంధించి కొంచెం ఎక్స్ప్లెనేషన్ కూడా చూద్దాం. కాలిన గాయానికి ప్రాథమిక చికిత్స ఏంటి అంటే ప్రభావిత ప్రాంతాన్ని చల్లబరచడానికి మరియు మరింత నష్టం జరగకుండా చల్లని నీటిని ప్రవహించడం అనేది చేయాల్సి ఉంటుంది. ఓకేనా? తర్వాత ప్రశ్న అయితే చూద్దాం. If a person is choking and unable to breathe what should you do first? అంటే ఒక వ్యక్తి ఊపిరి పీల్చుకోలేకపోతే మొదట ఏం చేయాలి అని అడుగుతున్నారనమాట. చూద్దాం ఆప్షన్స్లో ముందుగా చూద్దాం. ఆప్షన్ ఏ తిరిగి దెబ్బలు జరుపుము అంటే పెర్ఫామ్ బ్యాక్ బ్లోస్, అలాగే గివ్ అబ్డామినల్ థ్రస్ట్ అంటే ఉదర థ్రస్ట్లు ఇవ్వడం, అలాగే try to remove the object with your hand అంటే చేతితో వస్తువును తొలగించడానికి ప్రయత్నించడం, ట్యాప్ the person back వ్యక్తి వీపు వైపు మనం ఏం చేయాలండి, ట్యాప్ చేయాలి అంటే నొక్కడం అనమాట. మరి ఆప్షన్స్లో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? Option B give abdominal thrust అనేది అవుతుంది. ఓకేనా? ఎందుకు అనేది ఒకసారి చూద్దాం. ఒక వ్యక్తి ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్లయితే వాయు మార్గాన్ని నిరోధించే వస్తువును బహిష్ బహిష్కరించడానికి ఉదర ట్రస్ట్లు చేయడం మొదటి దశ. అంటే ఈ ఉదర ట్రస్ట్లు అంటే ఏమిటండి? హిమ్లిచ్ యుక్తి అని పిలవడం జరుగుతుంది. దీన్నే హిమ్లిచ్ యుక్తి అని పిలుస్తామన్నమాట. ఓకే, దానికి సంబంధించి కూడా క్వశ్చన్ ఇంకోటి ఉంది, అది కూడా చూస్తే మీకు కొంత క్లారిటీ వస్తుంది. Which of the following is sign of heart attack? క్రింది వాటిలో గుండెపోటుకు సంకేతం ఏది అంటున్నారు. ఛాతీలో నొప్పి అంటే పెయిన్ ఇన్ the chest, అలాగే ఏ హెడేక్ తలనొప్పి, నాజియా అంటే వికారం, కాఫింగ్ అంటే దగ్గు. కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? Option A pain in the chest అంటే ఛాతీలో నొప్పి అనేది గుండెపోటుకు సంకేతం అనమాట. ఓకేనా?
ఊపిరి ఆడకపోవడం మరియు చెమట పట్టడం వంటి ఇతర లక్షణాలతో పాటుగా ఛాతీలో నొప్పి గుండెపోటు యొక్క క్లాసిక్ సంకేతాలలో ఒకటి. ఓకేనా? ఊపిరి ఆడకపోవడం, చెమట పట్టకపోవడం మరియు ఇతర లక్షణాలతో పాటు, ఓకే, ఛాతీలో నొప్పి గుండెపోటు యొక్క క్లాసిక్ లక్షణాలలో లేదా క్లాసిక్ సంకేతాలలో ఒకటి. Next, what is the correct procedure when applying a bandage to a wound? అంటే గాయానికి బ్యాండేజ్ వేసేటప్పుడు సరైన ప్రక్రియ ఏమిటి అంటున్నారు. ఫోర్ ఆప్షన్స్ అయితే ముందుగా చూద్దాం. కట్టును గట్టిగా కట్టడం అంటే apply the bandage tightly. Okay, కట్టు వదులుగా కట్టడం అంటే apply the bandage loosely. Place the bandage directly over the wound అంటే బ్యాండేజ్ను గాయంపై నేరుగా పెట్టడం. Next, do not use any bandage అంటే ఎలాంటి బ్యాండేజ్ కూడా వాడకపోవడం లేదా వాడకండి. కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? Option C is the correct answer. అంటే బ్యాండేజ్ గాయంపై నేరుగా పెట్టడం అన్నమాట. ఎందుకు అనేది కూడా ఒకసారి అయితే చూద్దాం. గాయం మీద నేరుగా కట్టు వేయాలి, అది నయం చేయడానికి అధిక ఒత్తిడిని కలిగించకుండా ఆ ప్రాంతాన్ని కవర్ చేస్తుంది. ఓకేనా? Next question, how would you treat a snake bite? సర్పం కాటినప్పుడు లేదా కాటేసినప్పుడు మీరు ఎలా చికిత్స చేయాలి అని అడుగుతున్నారు. Apply tourniquet above the bite అంటే పాము కాటుకు మీరు ఎలా చికిత్స చేస్తారని అంటున్నారంటే apply a tourniquet above the bite అంటే టార్నిక్విట్ అనేది అప్లై చేయండి అంటున్నారు. Next, wash the bite area with soap and water. కాటు వేసినటువంటి ప్రదేశాన్ని సబ్బు మరియు నీటితో కడగాలి అంటున్నారు. Keep the bitten area elevated అంటే కరిచిన ప్రదేశాన్ని ఎత్తులో ఉంచడం. గెట్ మెడికల్ హెల్ప్ ఇమీడియట్లీ, తక్షణమే వైద్య సహాయం కోసం కాల్ చేయడం లేదా పొందడం అనమాట. ఇక్కడ మీకు తెలుగులో రాంగ్ వచ్చింది. Apply a tourniquet above the bite అనేది మీరు తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అంటే అక్కడ మనం అది అప్లై చేయాల్సి ఉంటుంది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? Option D, get medical help immediately, తక్షణమే వైద్య సహాయం మనం పొందాల్సి ఉంటుంది. నెక్స్ట్, పాము కాటుకు తక్షణ వైద్య సహాయం అనేది అవసరం. మీరు బాధితుడిని త్వరగా ఆరోగ్య సంరక్షణ సదుపాయానికి తీసుకొని వెళ్ళాలి. Next, what should be the first action if a person is having a seizure? ఒక వ్యక్తి మూర్ఛ కలిగి ఉంటే మొదటి చర్య ఏమిటి అంటున్నారు. ఫోర్ ఆప్షన్స్ అయితే చూడండి. వారి నోట్లో ఒక స్పూన్ పెట్టండి. Place a spoon in the in their mouth. Hold the person down, వ్యక్తిని క్రిందకి పట్టుకోండి. Clear the area of any sharp objects, ఏదైనా పదునైన వస్తువుల ప్రాంతాన్ని క్లియర్ చేయండి. Try to wake the person up, వ్యక్తిని మేల్కొలపడానికి ప్రయత్నించండి. కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? Option C, clear the area of any sharp objects. Okay, అక్కడ ఏవైనా షార్ప్ ఆబ్జెక్ట్స్ ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకొని క్లియర్ చేయాల్సి ఉంటుందన్నమాట. మూర్ఛ సమయంలో మొదటి దశ గాయం కలిగించే ఏదైనా ప్రమాదకర వస్తువులను తొలగించడం ద్వారా వ్యక్తి సురక్షితంగా ఉన్నట్లుగా మనం నిర్ధారించడం అనేది చేయాల్సినటువంటి ఫస్ట్ స్టెప్ అనమాట. తర్వాత how should you treat a person who is bleeding heavily from a wound అంటే ఒక వ్యక్తి గాయానికి తీవ్రంగా రక్తస్రావం అవుతున్నప్పుడు మీరు ఎలా చికిత్స చేయాలి అని అడుగుతున్నారండి. ఆప్షన్స్ అయితే చూద్దాం. ఎయిత్ క్వశ్చన్ ఇది. ఆప్షన్స్లో apply pressure to the wound అంటే గాయానికి ఒత్తిడి పెట్టండి. ఎలివేట్ the wound అంటే గాయాన్ని ఎత్తండి. Let the wound bleed freely అంటే గాయం స్వేచ్ఛగా రక్తస్రావం అయ్యే విధంగా చేయనివ్వాలి. Apply a cold compress to the wound అంటే గాయానికి కోల్డ్ కంప్రెస్ అనేది వర్తించడం లేదా అప్లై చేయడం. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే ఆప్షన్ ఏ గాయానికి ఒత్తిడి పెట్టడం. Apply pressure to the wound is the correct answer. ఎందుకు అనేది అయితే ఒకసారి చూద్దాం. గాయంపై ప్రత్యక్ష ఒత్తిడిని వర్తింపజేయడం, గడ్డ కట్టడాన్ని ప్రోత్సహించడం మరియు అధిక రక్త నష్టాన్ని నివారించడం ద్వారా రక్తస్రావం ఆపడానికి సహాయపడుతుంది. ఓకేనా? తర్వాత ప్రశ్న, what should be done for a person suffering from heart heat stroke అంటే వడదెబ్బతో బాధపడుతున్న వ్యక్తికి ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఫోర్ ఆప్షన్స్ అయితే చూద్దాం. Move the person to a cooler place అంటే వ్యక్తిని చల్లటి ప్రదేశానికి తరలించడం. Give the person cold drinks అంటే వ్యక్తికి చల్లని పానీయాలు ఇవ్వడం. Apply cold water or ice to the body శరీరంపై చల్లని నీరు లేదా ఐస్ పెట్టడం. ఆల్ ఆఫ్ the above అంటే అవన్నీ కూడా, అంటే పై త్రీ ఏబిసి అనేవి కూడా కరెక్టే అని మనం ఆప్షన్స్లో ఇచ్చారు. కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే option D is the correct answer. Okay, ఎందుకంటే మనం ఇవన్నీ కూడా మనం చేయాల్సి ఉంటుంది. తాపం లేదా ఏదైతే మనకి ఈ హీట్ స్ట్రోక్ ఉందో దీని మూలంగా అలసిపోయినటువంటి వ్యక్తిని చల్లని ప్రదేశానికి తీసుకుని వెళ్ళి చల్లని ద్రవాలు ఇచ్చి చల్లని కంప్రెస్లను ఉపయోగించడం ద్వారా అతని యొక్క శరీరాన్ని చల్లబరచాల్సి ఉంటుంది. ఓకే, సో ఆప్షన్ డి లేదా పైవన్నీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత ప్రశ్న, what is the correct way to perform C P R on an adult adult పెద్దలకు సిపిఆర్ చేయడానికి సరైన మార్గం ఏమిటి అని అడుగుతున్నారు. ఫోర్ ఆప్షన్స్ అయితే చూడండి. Place the hands on the chest and compress at least two inches deep అంటే ఛాతిపై చేతులను ఉంచి కనీసం రెండు అంగుళాలు లోతుగా కంప్రెస్ చేయడం లేదా పీడించడం చేయాలి. Next, give mouth to mouth resuscitation అంటే నోటి నుండి నోటికి పునరుజ్జీవనం ఇవ్వడం, అంటే నోటి నుండి నోటికి మనం శ్వాస ఇవ్వడం అనమాట.
Next, only chest compressions without breathing. శ్వాస లేకుండా ఛాతి కుదింపులు మాత్రమే ఇవ్వడం, అంటే మనం శ్వాస ఇవ్వము కానీ ఈ కంప్రెషన్స్ మాత్రం చెస్ట్కి ఇస్తాము, అది ఇచ్చారనమాట. Next, tap the person and see if they are breathing. వ్యక్తిని నొక్కండి మరియు అతని శ్వాస తీసుకుంటున్నాడో లేదో చూడండి అని అంటున్నారు. మరి పెద్దలకు సిపిఆర్ చేయడానికి సరైనటువంటి మార్గం ఏమిటి అంటే ఆప్షన్ ఏ అండి, ఛాతీపై చేతులను ఉంచి కనీసం రెండు అంగుళాలు లోతుగా పీడించడం లేదా కంప్రెస్ చేయడం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, పెద్దవారిపై సిపిఆర్ చేస్తున్నప్పుడు మీ చేతులను ఛాతి మధ్యలో ఉంచి రక్త ప్రసరణ కోసం కనీసం రెండు అంగుళాల లోతులో కుదింపులను చేయడం సరైనటువంటి పద్ధతి. When performing C P R on an adult, the correct method is to place your hands on the center of the chest and perform compressions at least two inches deep to circulate blood. This is the correct answer and explanation. Next question, what is the primary purpose of the Heimlich maneuver? Heimlich యొక్క యుక్తి యొక్క ప్రాథమిక ప్రయోజనం ఏమిటి అంటున్నారండి. ఆప్షన్స్ అయితే చూడండి. టు స్టాప్ బ్లీడింగ్, రక్తస్రావం ఆపడం. టు ట్రీట్ బర్న్స్, కాలిన గాయాలకు చికిత్స చేయడానికి. To clear a blocked airway, block చేయబడినటువంటి వాయు మార్గాన్ని క్లియర్ చేయడానికి. Next, to revive a person, ఒక వ్యక్తిని పునరుద్ధరించడానికి. The correct answer is option C, to clear a blocked airway, అంటే బ్లాక్ చేయబడినటువంటి వాయు మార్గాన్ని క్లియర్ చేయడానికి అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. ఈ హిమ్లిచ్ యుక్తి యొక్క ప్రాథమిక ప్రయోజనం ఏమిటి అండి? To clear a blocked airway is the correct answer. Okay, ఒక వ్యక్తి ఉక్కిరి బిక్కిరి అయినప్పుడు నిరోధించబడిన వాయు మార్గాన్ని క్లియర్ చేయడానికి హిమ్లిచ్ యుక్తిని ఉపయోగించడం జరుగుతుంది. Okay, next, what should be done in case of an electric shock? Current shock తగిలితే ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఆప్షన్స్ అయితే చూడండి. Touch the person directly to remove the electric current. Electric కరెంట్ను తొలగించడానికి వ్యక్తిని నేరుగా తాకండి, టచ్ చేయాలన్నమాట. Option B, disconnect the power source, అంటే పవర్ సోర్స్ను డిస్కనెక్ట్ చేయడం, అంటే ఎక్కడి నుంచి అయితే పవర్ సప్లై అవుతుందో దానికి సంబంధించిన సోర్స్ అనేది మనం డిస్కనెక్ట్ చేయాలి. గివ్ the person water, వ్యక్తికి నీరు ఇవ్వడం. Apply heat to the body, శరీరంపై వేడి చేయడం లేదా వేడి వేయడం అనమాట. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? Option B, disconnect the power source. Power సోర్స్ని disconnect చేయండి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, విద్యుత్ షాకుకు చికిత్స చేయడంలో మొదటి దశ మరింత గాయం కాకుండా నిరోధించడానికి పవర్ సోర్స్ను డిస్కనెక్ట్ చేయడం అనేది మనకి ఇక్కడ చేయాల్సినటువంటి ఫస్ట్ స్టెప్ అనమాట. ఎలక్ట్రిక్ షాక్కు సంబంధించినటువంటి first step. Okay, next, when should you call emergency services in case of a medical emergency? When should you call emergency services in case of a in case of a medical emergency? అంటే వైద్యపరమైన అత్యవసర పరిస్థితుల్లో మీరు ఎప్పుడు అత్యవసర సేవలకు కాల్ చేయాలి అని అడుగుతున్నారు. మరి ప్రశ్నకు ఆప్షన్స్ అయితే చూద్దామండి. When the person is unconscious, వ్యక్తి అపస్మారకంగా ఉన్నప్పుడు. When the person has severe bleeding, వ్యక్తి తీవ్ర రక్తస్రా రక్తస్రావం చేస్తున్నప్పుడు. When the person is not breathing, వ్యక్తి శ్వాస తీసుకోనప్పుడు. And all of the above, పైన తెలిపిన అన్నీ. So answer is D. Okay, ప్రత్యేకమైన వైద్య పరిస్థితుల్లో అపస్మారకం, తీవ్ర రక్తస్రావం లేదా శ్వాస తీసుకోకపోవడం కష్టం అయినప్పుడు అత్యవసర సేవలకు కాల్ చేయాల్సి ఉంటుందన్నమాట. తర్వాత, what is the first aid treatment for a person who has a nose bleed? ఒక వ్యక్తికి నోటి రక్తస్రావం వస్తే ప్రథమ చికిత్స ఏమిటి అంటున్నారండి. Option A, tilt the head backward, తలని వెనక్కి వంచడం. అలాగే pinch the nostrils together and lean forward, అంటే నాసికా రంధ్రాలు ఒకదానితో ఒకటి చిటికెడు మరియు ముందుకు వంచడం అనమాట. Next, apply ice to the back of the neck, మెడ వెనుక భాగంలో మంచును ఉంచాలి. Next, lie the person down flat, వ్యక్తిని చదునుగా పడుకోబెట్టాలి. కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? ఆప్షన్ బి, నాసికా రంధ్రాలను ఒకదానితో ఒకటి చిటికెడు మరియు కొంచెం ముందుగా ఉంచే విధంగా పెట్టాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా మనకి ఇక్కడ ఉంది చూడండి. ఒక వ్యక్తికి ముక్కు నుండి రక్తం కారుతున్నప్పుడు గొంతులోకి రక్తం తిరిగి ప్రవహించకుండా నిరోధించడానికి నాసికా రంధ్రాలను ఒకదానితో ఒకటి చిటికెడు మరియు కొద్దిగా ముందుకు వంచడం ఉత్తమ చికిత్స. Next, how do you treat a person with hypothermia? అంటే హైపోథెర్మియాతో ఉన్నటువంటి పర్సన్కి మనం ఎలాంటి ట్రీట్మెంట్ లేదా ఎలాంటి చికిత్స ఇస్తారో అంటున్నారు. హైపోథెర్మియా అంటే అల్పోష్ణ స్థితి అని పిలుస్తాము. అల్పోష్ణ స్థితి ఉన్నటువంటి వ్యక్తికి మీరు ఎలా చికిత్స చేస్తారు అని అడుగుతున్నారు. ఆప్షన్స్ అయితే చూడండి. Give the person hot drinks, వ్యక్తికి వేడి పానీయాలు ఇవ్వడం. Place the person in a warm room, వ్యక్తిని వేడి గదిలో ఉంచడం. Wrap the person in warm blankets, వ్యక్తిని వెచ్చని దుప్పట్లతో చుట్టడం. ఆల్ ఆఫ్ the above అంటే పైన తెలిపిన అన్నీ అని ఇచ్చారండి. కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? Option D is the correct answer. In case of hypothermia the person should be warmed slowly using blankets, warm drinks and by placing them in a warm environment. Okay, అల్పోష్ణ స్థితి విషయంలో దుప్పట్లు, వెచ్చని పానీయాలు మరియు వాటిని వెచ్చని వాతావరణంలో ఉంచడం ద్వారా వ్యక్తిని నెమ్మదిగా మనం వేడి చేయాలన్నమాట. Okay, next, how should you handle a person who is having heart attack? అంటే గుండెపోటుతో బాధపడుతున్న వ్యక్తిని ఎలా నిర్వహించాలి అని అడుగుతున్నారు. ఆప్షన్స్ అయితే చూడండి. గివ్ the person aspirin, వ్యక్తికి ఆస్పిరిన్ ఇవ్వడం. Encourage the person to lie down and rest, అంటే పడుకుని విశ్రాంతి తీసుకునేలా వ్యక్తిని ప్రోత్సహించడం. పెర్ఫామ్ సిపిఆర్, సిపిఆర్ చేయడం. ఆల్ ఆఫ్ the above, పైన తెలిపిన అన్నీ అని అంటున్నారు. ఆప్షన్స్లో కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? Option D is the correct answer. అంటే వ్యక్తికి ఆస్పిరిన్ ఇవ్వడం, పడుకుని విశ్రాంతి తీసుకునేలా వ్యక్తిని ప్రోత్సహించడం, సిపిఆర్ చేయడం, ఇవన్నీ కూడా మనం చేయాల్సినటువంటి పనులే అన్నమాట. So option D is the correct answer. So heart attack సమయంలో ఆస్పిరిన్ రక్తం నుంచి బలమైన అవరోధాలను తొలగిస్తుంది. వ్యక్తికి విశ్రాంతి ఇవ్వడం మరియు అవసరమైతే సిపిఆర్ చేయడం వారి జీవితాన్ని మనం రక్షించవచ్చు అనమాట. మరి ఇక్కడ మీకు ఒక ప్రశ్న అడుగుతాను. సిపిఆర్ ఫుల్ ఫామ్ ఏంటో మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో ఎవరికైతే కంప్లీట్గా చూస్తారో వాళ్ళకే నేను క్వశ్చన్ అడిగినట్టుగా కూడా తెలుస్తుంది. సిపిఆర్ ఫుల్ ఫామ్ తెలిస్తే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. Next, what is the first aid for someone who has been bitten by an animal? జంతువు కాటుకు గురైనటువంటి వ్యక్తికి ప్రథమ చికిత్స ఏమిటి అంటున్నారు. Option A, clean the wound with water, గాయాన్ని నీటితో శుభ్రం చేయడం. ఆప్షన్ బి, అప్లై యాంటీసెప్టిక్, అంటే క్రిమినాశక వర్తించడం. బ్యాండేజ్ the wound అంటే గాయంపై బ్యాండేజ్ పెట్టడం. ఆల్ ఆఫ్ the above అంటే పైన తెలిపినవన్నీ అనేది ఆప్షన్ అనమాట. కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే జంతువు కాటుకు ఉత్తమమైనటువంటి ప్రథమ చికిత్స గాయాన్ని శుభ్రమైన నీటితో శుభ్రపరచడం, క్రిమినాశక మందు పూయడం మరియు సంక్రమణను నివారించడానికి గాయానికి కట్టువేయడం, ఇదంతా కూడా చేయాల్సిందనమాట. తర్వాత what is the correct treatment for a person with a sprained ankle? అంటే చిలమండ బెనుకున్నటువంటి వ్యక్తికి సరైనటువంటి చికిత్స ఏంటి అంటున్నారు. ఆప్షన్ ఏ చిలమండకు మంచు వేయడం, చిలమండను ఎత్తడం, చిలమండకు విశ్రాంతి ఇవ్వడం, పైన తెలిపిన అన్నీ అని ఇచ్చారు. So correct answer option D is the correct answer. Okay, బెనుకు చిలమండకు ఉత్తమ చికిత్సలో వాపును తగ్గించడానికి మనం మంచును అనేది పూయాల్సి ఉంటుంది. మరింత వాపును నివారించడానికి దానిని పైకి లేపడం మరియు నయం చేయడానికి విశ్రాంతి తీసుకోవడం వంటివి చేయాల్సి ఉంటుంది. సో ఇవన్నీ కూడా చేయాలి కనుక ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత how should you treat a person who has swallowed poison? ఒక వ్యక్తి విషాన్ని పీల్చినప్పుడు ఎలా చికిత్స చేయాలి అంటున్నారు. ఆప్షన్స్లో ఇండ్యూస్ వామిటింగ్ ఇమీడియట్లీ అంటే వెంటనే వాంతులు వచ్చేలా చేయడం, Give the person milk or water, వ్యక్తికి పాలు లేదా నీరు ఇవ్వడం. Do not give anything by mouth, నోటి ద్వారా ఏమీ ఇవ్వకుండా ఉండడం. And wait for symptoms to appear, అంటే లక్షణాలు కనిపించే వరకు వేచి చూడడం. మరి ఒక వ్యక్తి విషాన్ని పీల్చినప్పుడు ఈ ఫోర్ ఆప్షన్స్లో మనం ఏం చేయాలి అంటే ఆప్షన్ సి చేయాలి. అంటే నోటి ద్వారా ఏమీ కూడా మనం ఇవ్వకూడదు, ఎందుకంటే ఆయన విషాన్ని పీల్చాడు లేదా తీసుకున్నాడు అనమాట. సో నోటి ద్వారా ఏమీ కూడా మనం ఇవ్వకూడదు. ఓకే, ఒక వ్యక్తి విషాన్ని మింగినట్లయితే అది పరిస్థితిని మరింత దిగ దిగదార్చవచ్చు. కాబట్టి నోటి ద్వారా మనం ఏమీ కూడా ఇవ్వకూడదు. మీరు వెంటనే అత్యవసర సేవలకు కాల్ చేయాల్సి ఉంటుందన్నమాట. Next, what is the first aid for a person who has a fractured bone? అంటే ఎముకల ఎముక విరిగిన వ్యక్తికి ప్రథమ చికిత్స ఏమిటి అంటున్నారు. ఆప్షన్స్ అయితే చూడండి. Apply a splint to the fractured area, విరిగిన ప్రాంతంలో మనం ఏం చేయాలండి, స్ప్రింట్ అనే స్ప్లింట్ అనేది వేయాల్సి ఉంటుంది. Try to move the person, అంటే వ్యక్తిని కదిలించడానికి ప్రయత్నించాలి, అంటే అలా చేయాలా అని అడుగుతున్నారనమాట. ఆప్షన్ సి ఏంటి, అప్లై హాట్ కంప్రెసెస్, అంటే హాట్ కంప్రెషన్స్ అనేవి అప్లై చేయాలి లేదా వర్తింప చేయాలి. And option D, force the bone back into place, అంటే ఎముకను తిరిగి సెట్ చేయడానికి బలంగా ప్రయత్నించడం అనమాట. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏంటండి? ఆప్షన్ ఏ, విరిగిన ప్రాంతంలో స్ప్లింట్ వేయడం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే ఎముక విరుడుకు చికిత్స చేయడంలో మొదటి అడుగు ఏంటి, ఈ స్ప్లింట్ అనేది ఉపయోగించి విరిగిన ఎముకు ఎముకను స్థిరపరచడం, అంటే దాన్ని దానికి మనం ఒక సపోర్ట్ ఇస్తామన్నమాట స్ప్లింట్ వేయడం వల్ల. సో కదలికను నివారించి మరింత గాయాలను ఎదుర్కొనకుండా ఉంటుందన్నమాట. So option A is the correct answer, అంటే apply a splint to the fractured area అనేది కరెక్ట్ ఆన్సర్గా మనం గుర్తుపెట్టుకోవాలి. Next, what is the first thing to do if someone is experience experiencing an asthma attack? అంటే ఎవరైనా సరే ఉబ్బసంతో బాధపడుతుంటే మొదట మనం ఏం చేయాలి అంటున్నారు. గివ్ the person water, అంటే ఆ వ్యక్తికి నీరివ్వండి. Help the person to sit in an upright position, అంటే వ్యక్తికి నేరుగా కూర్చోబెట్టండి. Give the person medication immediately, వ్యక్తిని లేదా వ్యక్తికి వెంటనే మందు ఇవ్వడం. కాల్ ఫర్ మెడికల్ హెల్ప్, వైద్య సహాయం కోసం కాల్ చేయడం. మరి ఉబ్బసంతో బాధపడుతుంటే మనం మొదటగా ఏం చేయాలండి? Option B is the correct answer, అంటే ఆస్తమా అటాక్ సమయంలో వ్యక్తి నిటారుగా కూర్చోవడం ద్వారా వాయు మార్గాలను తెరవడానికి మరియు శ్వాసను సులభతరం చేయడానికి సహాయం చేయడం చాలా చాలా ముఖ్యం అన్నమాట. సో వ్యక్తిని నేరుగా కూర్చోబెట్టడం అనేది మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. Help the person to sit an upright position. Okay, తర్వాత ఇరవై రెండవ ప్రశ్న, What is the first step in providing first aid for a person who has a heart attack? ఒక వ్యక్తికి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ప్రథమ చికిత్స అందించడానికి మొదటి అడుగు ఏమిటి? ఫస్ట్ సిపిఆర్ చేయాలంటున్నారు. అలాగే give the person water to drink అంటే వ్యక్తికి నీళ్ళిచ్చి తాగించమంటున్నారు. Call for emergency medical help ఆపత్కాల వైద్య సహాయం కోసం కాల్ చేయడం మరియు మేక్ the person walk వ్యక్తిని నడిపించండి అని కూడా అంటున్నారు. సో ఆప్షన్ సి ఆపత్కాల వైద్య సహాయం కోసం కాల్ చేయడం అనేది కరెక్ట్ ఆన్సర్ అనేది అవుతుంది. ఓకే, గుండెపోటుతో బాధపడుతున్న వ్యక్తిని నిర్వహించడంలో మొదటి దశ వెంటనే అత్యవసర వైద్య సహాయం కోసం కాల్ చేయడం. దీనికి కారణం సకాలంలో వైద్య జోక్యం చాలా చాలా ముఖ్యం. తర్వాత which of the following is the most important step in treating a burn? అంటే కాలిన గాయాలకు చికిత్స చేయడంలో క్రింది వాటిలో అత్యంత ముఖ్యమైనటువంటి దశ ఏమిటి అంటున్నారండి. Applying a ice directly to the burn అంటే మంటపై నేరుగా మంచును పూయడం. Rinsing the burn with cold water కాలిన గాయాన్ని చల్లని నీటితో కడగడం. Applying butter or oil on the burn మంట మీద వెన్న లేదా నూనెను పూయడం. Covering the burn with a cloth కాలిన గాయాన్ని గుడ్డతో కప్పడం. మరి ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అంటే కాలిన గాయాన్ని చల్లని నీటితో కడగడం అనేది కరెక్ట్ ఆన్సర్. ఇలాంటి ప్రశ్న ప్రీవియస్గా మనకి రావడం జరిగింది. తర్వాత అయితే చూద్దాం. ఇది ఎన్నవ ప్రశ్న అండి? ఇరవై మూడవ ప్రశ్న వరకు కూడా మనం కంప్లీట్ చేసుకున్నాము. ఇప్పుడు మరొకటి చూద్దాం. ఇరవై మూడవ దానికి కొంచెం ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంది. అదేంటంటే కాలిన గాయాన్ని తక్షణమే చల్లని నీటితో శుభ్రం చేయడం అనేది అత్యంత ముఖ్యమైనటువంటి దశ. ఇది కాలిన ప్రాంతాన్ని చల్లబరచడానికి, నొప్పిని తగ్గించడానికి మరియు కణజాల నష్టాన్ని నివారించడానికి సహాయపడుతుంది. ఐస్ లేదా నూనెను ఎప్పుడూ కూడా మనం పూయకూడదు, పూయవద్దనమాట. ఓకే, తర్వాత ఇరవై నాలుగవ ప్రశ్న, What is the best way to treat a person who is bleeding from a wound? ఒక వ్యక్తి గాయం నుండి రక్తం కారుతున్నప్పుడు అతనికి చికిత్స చేసే ఉత్తమ మార్గం ఏమిటి అంటున్నారండి. Apply pressure to the wound, elevate the injured area, apply a tourniquet above the wound and let the person rest until the bleeding stops. So option A గాయంపై ఒత్తిడి పెట్టండి అనేది కరెక్ట్ ఆన్సర్. ఆల్రెడీ ఇలాంటి ప్రశ్న కూడా మనం ఇప్పటికే చూడడం అయితే జరిగింది. తర్వాత ఎవరైనా ఉక్కిరి బిక్కిరి అవుతున్నప్పుడు మొదటి అడుగు ఏంటి అంటున్నారు. Give the person a drink of water, వ్యక్తికి నీళ్లు తాగించడం. Hit the person on the back, వ్యక్తి వెనుక కొట్టడం. అలాగే హై హైమ్లిక్ మాన్యువర్ చేయడం మరియు కాల్ ఫర్ మెడికల్ అసిస్టెంట్ అని ఇచ్చారు. ఇందులో కరెక్ట్ ఆన్సర్ ఏమిటి అంటే ఆప్షన్ సి అండి కరెక్ట్ ఆన్సర్. అంటే ఎవరైనా ఉక్కిరి బిక్కిరి అవుతున్నప్పుడు మొదటి దశ హిమ్లిచ్ యుక్తిని నిర్వహించడం. ఇది వాయు మార్గాన్ని అడ్డుకునే వస్తువును బహిష్కరించడానికి ఉదర ట్రస్ట్లు కలిగి ఉన్నటువంటి సాంకేతికత హెమ్లిచ్ యుక్తి అవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ అయితే డిస్కస్ చేసాం. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ అయితే తీసుకొస్తాను. మీకు ఇలాంటి ఎన్నో ప్రశ్నలు కావాలి, వాటికి సంబంధించిన టెస్టులు ప్రాక్టీస్ చేయాలి అనిపిస్తే మన టెస్ట్ సిరీస్ బై చేయండి. ప్రస్తుతం ఆఫర్లో టూ డబల్ నైన్కి ఇస్తున్నాము. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. కోర్స్ తీసుకోవడంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు వాట్సాప్ గ్రూప్లో ఒక అడ్మిన్ ఉంటుంది, ఆ అడ్మిన్కి మెసేజ్ చేయండి. గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, జాయిన్ అయ్యి గ్రూప్ అడ్మిన్కి కాంటాక్ట్ అయ్యి మీ డౌట్స్ అయితే క్లియర్ చేసుకోండి. All the best. Thank you for watching.